రైట్, ఇక చూస్తున్నాం సొంత పార్టీ కార్యకర్త అంగి పట్టుకొని స్టేజ్ పై నుండి తోసేసిన Congress MLA Madhusudan Reddy. Wanaparthy Madapuram market committee ప్రమాణ స్వీకారోత్సవంలో కార్యకర్తల మధ్యలో చిన్నపాటి వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో స్టేజ్పై తాము వెళ్తామంటే తాము వెళ్ళమని ప్రోటోకాల్ పక్కన పెట్టి వెళ్లడంతో దేవరకద్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే జి madhusudhanreddy కొందరు కాంగ్రెస్ నాయకులను అంగి పట్టుకొని స్టేజ్ పై నుంచి లాగి కిందకు పంపించారు. రైట్, ఇక చూస్తున్నాం సొంత పార్టీ కార్యకర్త అంగి పట్టుకొని స్టేజ్ పై నుండి తోసేసిన Congress MLA madhusudhanreddy. Wanaparthy Madapuram market committee ప్రమాణ స్వీకారోత్సవంలో కార్యకర్తల మధ్యలో చిన్నపాటి వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో స్టేజ్పై తాము వెళ్తామంటే తాము వెళ్ళమని ప్రోటోకాల్ పక్కన పెట్టి వెళ్లడంతో దేవరకద్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే జి madhusudhanreddy కొందరు కాంగ్రెస్ నాయకులను అంగి పట్టుకొని స్టేజ్ పై నుంచి లాగి కిందకు పంపించారు.
దయచేసి బాబు ప్లీజ్ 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 సహకరించండి ప్లీజ్.
వాళ్ళు స్టేజ్ మీద కొట్లాడితే కిందికి దూకుతున్నాము.